అన్న మీరు చెప్పండి, కాంగ్రెస్ వంద రోజుల ప్రజాపాలన మీకు ఎట్లా అనిపిస్తుంది? ఏమైనా మార్పు ఏమైనా వచ్చిందా?
మార్పు అంటే వచ్చింది. తెలంగాణ రాష్ట్ర ప్రజల పరిస్థితి పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టయింది.
హ్మ్.
కేసీఆర్ కేసీఆర్ కేసీఆర్ని నియంత పాలన చూసి, రాచరిక పాలన చూసి విద్యార్థి నిరుద్యోగులందరూ కేసీఆర్ని ఎట్లా ఇంటికి పంపాలని చెప్పేసి ఒక ఆల్టర్నేట్ లేక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా సేమ్ కేసీఆర్ అవలంబించినటువంటి ఏదైతే వాటిని అవలంబిస్తుండే తప్పితే మార్పు అనేది లేదు తెలంగాణ రాష్ట్రంలో.
హ్మ్. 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 హ్మ్.
మార్పు ఏమొచ్చింది? స్వ సచివాలయం ముందర రాజీవ్ గాంధీ యొక్క విగ్రహానికి శంకుస్థాపన చేసిండు, అదొకటి.
హ్మ్.
దానివల్ల తెలంగాణ సమాజానికి ఒరిగేదేం లేదు.
హ్మ్.
ఇంకోటి ఏం చేసిండు, నంది అవార్డుకి గద్దర్ అవార్డుగా పేరు మార్చిండు.
హ్మ్.
దానివల్ల కూడా తెలంగాణ ప్రజలకి ఒరిగేది అంటూ ఏమీ లేదు.
హ్మ్.
గద్దర్ అనే వ్యక్తి ఈ రాజ్యాన్ని విమర్శించినాడు. అంటే గద్దర్ అంటే చాలామందికి తెలీదు. గద్దర్ అంటే అరబిక్ వర్డ్ నుంచి డిరైవ్ అయిన పదము.
ఓకే.
గద్దర్ అంటే మీనింగ్ ఏంటంటే రెబల్ అన్నట్టు, రెబలియన్ అంటే తిరుగుబాటు చేసేవాడు. ఎప్పుడు ప్రభుత్వం పైన తిరుగుబాటు చేసేవాడు అంటే అర్థం వచ్చేటువంటి గద్దర్ పేరు పెట్టుకున్నోడికి ఆ యొక్క పేరును పెట్టి ఈరోజు నంది అవార్డులు ఇవ్వడం అనేది చాలా విడ్డూరం.
హ్మ్.
ఆయన యొక్క పాటల ద్వారా, ఆయన యొక్క ఆటల ద్వారా అనేక మంది నాలాంటి విద్యార్థుల్ని, ఇటువంటి ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, కాకతీయ యూనివర్సిటీ కావచ్చు, పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు ఉన్నత విద్య కోసము క్యాంపస్లో అడుగు పెడితే ఫాల్స్ ఐడియాలతోటి, విదేశీ భావజాలంతో మనం ఇక్కడ కాదు ఉండాల్సింది, తుపాకీ గొట్టం ద్వారా రాజ్యాధికారం అని చెప్పేసి వాళ్ళ యొక్క మెదళ్ళలో విషబీజాలు నాటి అనేక మంది పేద పిల్లల సావుకు కారణమైనటువంటి గద్దర్ని ఈరోజు తెలంగాణ మోడల్గా మార్చినటువంటి రేవంత్ రెడ్డికి సిగ్గుండాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
కేసీఆర్ రాచరిక పాలన, కేసీఆర్ రాచరిక పాలన తెలంగాణ ప్రజలందరూ కూడా నమ్మిర్రు. కేసీఆర్ కంటే పెద్ద నియంత రేవంత్ రెడ్డి.
హ్మ్.
ఇదే గద్దర్ యొక్క ఫౌండేషన్ ఆధ్వర్యంలో గద్దర్ యొక్క జయ జయంతి వేడుకలు నిర్వహిస్తూ ఉంటే రేవంత్ రెడ్డి మాట్లాడుతూ నా మాటే జీవో అంటాడు. ఇది ప్రజాస్వామ్యం రేవంత్ రెడ్డి, నీ మాట జీవో, నేను చెప్పిందే వేదం అనేది కాదు. ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం, ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వం, ప్రజల యొక్క అభిష్టం మేరకి మీరు పాలించాలి. ప్రభుత్వం రాకముందు ఎట్లాగూ ప్రభుత్వం రాదనేటువంటి ఒక నమ్మకంతో కేసీఆర్కి చాలా, మన రేవంత్ రెడ్డికి చాలా మంచి నమ్మకం ఉండే, కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాగ అధికారం రాదని చెప్పేసి విచ్చలవిడిగా అమలు కాని హామీలనిచ్చి తెలంగాణ ప్రజలు బురిడి కొట్టించిండు.
హ్మ్.
ఇదే యూనివర్సిటీ ఈ యూనివర్సిటీ విద్యార్థులు ఉద్దేశించి మాట్లాడుకుంటా, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే విద్యారంగానికి అధిక బడ్జెట్ కేటాయిస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి, కేసీఆర్ ప్రభుత్వం పంతొమ్మిది వేల కోట్లు కేటాయిస్తే నువ్వు కేటాయించింది ఇరవై ఒక వేల కోట్లే. డబ్బాలు కొట్టినవు, తెలంగాణ మొత్తం తిరిగినవు, ఊకదంపుడు ప్రసంగాలు ఇచ్చినవు, విద్యా వ్యవస్థని ప్రక్షాళన చేస్తా అని చెప్పినవు, విద్యార్థులందరినీ ఉన్నత విద్యావంతులుగా మారుస్తా అని చెప్పినవు. మాటలన్నీ చెప్పి నువ్వు చేసింది ఏంటంటే కేవలం రెండు వేల కోట్లు మాత్రమే కేసీఆర్ కంటే ఎక్కువ ఇచ్చినావు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీలను చూస్తే నాకు బాధ అనిపిస్తుంది. తెలంగాణ యూనివర్ తెలంగాణ ఉన్నటువంటి ప్రభుత్వ యూనివర్సిటీలు అన్నిటికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పునర్వైభవం తీసుకొస్తాం, పునర్జీవం పోస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఏదైతే కేసీఆర్ ఐదు వందల కోట్లు ఎట్లయితే ఇచ్చిండో యూనివర్సిటీలకు ఇచ్చిండో, మళ్ళీ నువ్వు కూడా గదే ఐదు వందల కోట్లు ఇచ్చినావు. కేంద్ర ప్రభుత్వము ఈ రాష్ట్రంలో అతి చిన్న యూనివర్సిటీ అయినటువంటి పాలమూరు యూనివర్సిటీకి పిఎం ఉషా పథకం కింద వంద కోట్లు కేటాయిస్తే, ప్రపంచంలోనే ప్రతిష్టాత్మకమైన ఉస్మానియా యూనివర్సిటీకి నువ్వు ఇచ్చిందంటూ ఏం లేదు. నువ్వు గనక ఓయూకి రావాలంటే ప్రయత్నం చేస్తే నిన్ను ఉరికిచ్చి కొట్టేటువంటి రోజులు దగ్గరలో ఉన్నాయి. రాహుల్ గాంధీని తీసుకొస్తా అని చెప్పినావు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. ఎందుకు తీసుకొస్తావు రాహుల్ గాంధీని? కేసీఆర్ యూనివర్సిటీని ఆగం చేసిండు తీసుకో తీసుకొద్దామని చెప్పినావు. మరి నువ్వు చేసింది ఏంది? నీ ప్రభుత్వం వచ్చి వంద రోజులు అవుతుంది కదా, నీకు పార్టీ ఫిరాయింపుల పైన, పక్క పార్టీ నాయకుల్ని పార్టీలో లాక్కోవడం పైన, ఢిల్లీకి ఫ్లైట్లు బుక్ చేసుకొని పోవడం పైన ఉన్న శ్రద్ధ తెలంగాణ ప్రజలపైన లేదు, తెలంగాణ విద్యా వ్యవస్థ పైన లేదు, తెలంగాణ రైతాంగం పైన లేదు, తెలంగాణ కార్మికుల పైన లేదు. ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు అమరావతిని కడతా అని చెప్తే నెక్స్ట్ అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు మీద కోపంతో ఆ రాష్ట్రాన్ని ఆగం చేసి మూడు రాజధానులు అని చెప్పేసి మళ్ళీ విశాఖపట్నం అని చెప్పేసి ఎట్లయితే అక్కడ కక్ష సాధింపు రాజకీయాలు ఉన్నాయో తెలంగాణలో కూడా అదే రాజకీయాలు కొనసాగుతూ ఉన్నాయి. లక్ష కోట్లు పెట్టి కేసీఆర్ కాళేశ్వరం కడితే ఆ కాళేశ్వరం కూలుతుంటే కేవలం కేసీఆర్ మీద కోపంతో, బీఆర్ఎస్ పార్టీ పైన పగతోటి ఆ యొక్క అయితే మేడిగడ్డ బ్యారేజ్ మొత్తం కూలిపోయేంత వరకు రేవంత్ రెడ్డి చూస్తుండే తప్పితే నష్ట నివారణ చర్యలు చేపట్టకపోవడం అనేది చాలా సిగ్గుచేటు. ఒక పక్క కేసీఆర్ ఇంట్లో నుంచి పైసలు పోతలే, ఇంకో పక్క రేవంత్ రెడ్డి నుంచి పైసలు పోతలే. తెలంగాణ రాష్ట్ర ప్రజలు చెమటోడ్చి పన్నులు కట్టిన డబ్బులు అవి. మీ ఇద్దరి యొక్క రాజకీయ క్రీడలో, మీ ఇద్దరి యొక్క పగలతోటి తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క డబ్బుని ఈరోజు దుర్వినియోగం చేస్తూ ఉంటే సిగ్గుండాలి, సోయి ఉండాలి. ప్రజాపాలన ప్రజాపాలన అని చెప్తా ఉన్నావు కదా, ఈరోజు ఆరు గ్యారంటీలు అని చెప్తా ఉన్నావు. పక్క రాష్ట్రంలో చూస్తున్నాం, కర్ణాటక దివాలా వేసింది, తిందామంటే తిండి లేనటువంటి స్థాయిలోకి వచ్చింది. అమలు కాని హామీలను ఇచ్చి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలను నిండా ముంచినటువంటి చరిత్ర రేవంత్ రెడ్డిది. వంద రోజులైనటువంటి ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా ఇప్పటికి విద్యార్థులకు రావాల్సినటువంటి స్కాలర్షిప్లు రాలే, ఉద్యోగ నోటిఫికేషన్లు రాలే. నువ్వు వేసినటువంటి నోటిఫికేషన్స్ చెప్తుండు కదా, యాభై వేల పోస్టులు మేము ఫిల్ చేసినామని చెప్పేసి, అవన్నీ కూడా కేసీఆర్ పాలనలో విద్యార్థి నిరుద్యోగులందరూ, విద్యార్థి సంఘాల నాయకులు, యూనివర్సిటీ విద్యార్థులు రోడ్డు మీదకి ఎక్కి ధర్నాలు చేస్తే, మా ఉద్యోగాలు మాకు కావాలని చేసి కొట్లాడితే కేసీఆర్ నోటిఫికేషన్ ఇచ్చిండు. కొన్ని కారణాల వల్ల, కోర్టు కేసుల వల్ల అది డిలే అయ్యి, నీ అదృష్టమో కేసీఆర్ దురదృష్టమో కానీ నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎల్బీ స్టేడియంలో అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చుకుంటూ ఫోటో దిగి నేను ఉద్యోగాలు ఇచ్చినట్టు చెప్పుకోవడానికి సిగ్గుండాలి రేవంత్ రెడ్డికి.